నీకేం కావాలో చెప్పు. ఇక అంతకంటే ఎక్కువ మేము ఏం చేయాలో చెప్పు.
ఇప్పుడు కాదా, ఇప్పుడు టెండర్ మనం 4 గంటలకు టెండర్ ఓపెన్ చేస్తాం కదా.
మేము అంతకంటే ఎక్కువ రైతులకు ఇంకేం చేయాలి చెప్పండి
ఒకవేళ మనం 8,200 ఖరాబ్ ఉందా, మంచిగా ఉందా, మంచిగా ఉన్నాక ఎందుకే అని నేను దాని మీద పెట్టిన దానికి ఖచ్చితంగా నేను మీకు
అన్న. ఇప్పుడే రీసెంట్గా జరిగిన విషయం సార్ ఒక్కటే. ఇప్పుడు మేము ఆడ కుప్ప దగ్గర ఉన్నాము. ఏమంటాడు ఆయన ఖరీదారు వచ్చి పండుగ అని చెప్పేసి పచ్చి తెచ్చినాయి అంటున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన కమిషన్ ఎవరైతే దుకాణదారు ఉన్నాడో ఆయన వచ్చి ఆయన రిక్వెస్ట్ చేస్తే ఉంటే పండుగ గురించి అన్ని మొత్తం ఆ మెత్తటి బిత్తటి అన్ని ఎత్తుకొచ్చిరని అంటున్నాడు.
తీసి చేస్తే సౌండ్ వచ్చింది, ముందే తీసి చేసినాం.
అంటే ఇప్పుడు ఆయన తీసి చూపెడితే కూడా పట్టిస్తలేడు అన్న.
ఇప్పుడు ప్రభాకరన్ నీ డౌట్ కూడా ఇప్పుడు 8,000 కంటే తగ్గ కోడ్ అయితే ఉన్నది అని నువ్వు అంటున్నావు.
అవును అవును, డౌట్
క్వశ్చన్ ఆ డౌట్ నువ్వు తీసేయి. 9,000
ఒకటి ప్రధానమైంది ఏది, ఇనాం తీసేయండి, డైరెక్ట్ వేలం వేయండి. రెండవది ఇవాళ మేము చెప్తున్నాం, పశువు బోర్డు తీసుకొచ్చినాము 20,000 25,000 అని చెప్తున్నా ఎంపీ గారు అడ్రస్ లేకుండా పోయారు.
ఓకే మనం చెప్తాం.
మార్కెట్కి రావాలి, మార్కెట్కి రావాలి, రైతుల కష్టాలు చూడాలి. కనీసం రేట్ లేదు. మేమేమంటున్నామంటే మా అందరి రైతుల తరఫున మినిమం ప్రైస్ 15,000 రూపాయలు ఉండాలని మేము కోరుతా ఉన్నాం. రెండవది, సాంగ్లీకి మనకు ఒక 500 1000 తేడా ఉండాలి, వ్యత్యాసం ఉండాలి. కానీ 5,000 4,000 తేడా ఉండొద్దు అని దాని మీద చర్య తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
ప్రదానం చేయండి.
ఇది ప్రదానం చేయండి దయచేసి. మేము మీ మీద కక్షతోనో రాజకీయం చేయడం కోసం రాలే. నిన్న మనం అందరం కలిసి
అన్న ఏదున్నా కూడా రైతు బాగుండాలన్నదే మన కోరిక.
ఎస్ ఎస్
రైతు బాగున్నప్పుడే మనకు శ్రేయస్సు.
ఎస్
మనం కూడా అదే ఆ స్టేజ్లోకి వెళ్ళి వచ్చాం.
మొన్న పోయింది 11,000 పోయింది, 12,000 పోయింది మొన్న.
అది తప్పు, అది తప్పు. అది 9,500 అన్నది కాడి, 8,000 రూపాయలు గోల, చూర కూడా 8,000.
చట్టం చేతి అంతకంటే తక్కువ పోతుంది.
ఆ రకంగా అందరు రైతుల సమక్షంలో ఇంతమంది కంటే ఎక్కువ ఉండే అందరి సమక్షంలో, జేసీ గారి సమక్షంలో వాళ్ళు డిసైడ్ చేసారు. వాళ్ళు డిసైడ్ చేసిందే మేము ఒప్పుకొని వాళ్ళకి ఆ రోజు మనం నిన్న ఇవాళ డేట్ టెండర్ ఇవ్వడం జరిగింది. ఇవాళ 99% 100% టెండర్ అయిపోయింది. ఇప్పుడు దాదాపు 6,000 లాట్లు టెండర్ అయినాయి. ఇంకా 2,000 ఉన్నాయి. ఇవాళ కొత్తగా వచ్చిన సరికి ఏదైతే 2100 వచ్చింది, ఆ 2100 ఉన్నది. ఇంకొక 1 అవర్ టైం ఉన్నది. 4 గంటల వరకు క్లియర్ అయిపోతుంది. ఇప్పటికి కూడా అన్న రైతు ఏదైతే రేటు రాకపోతే ఇయ్యద్దన్నది ఇప్పటికి కూడా ఉన్నది. కాకపోతే ఒక 4 గంటలు లేట్ అవుతుంది. ఇనాం పద్ధతిలో 4 గంటలు లేట్ అవుతుంది. అప్పటికప్పుడు మనం 12 గంటలకు ఓపెన్ టెండర్ ఉంటుండే, మాట్లాడినప్పుడు నేను తిత్తా లేకుంటుందని అనే పద్ధతి ఉండేది.
అవును,
ఇప్పుడు ఒక 4 గంటలు లేట్ అవుతుంది అంతే. 4 గంటల తర్వాత నీకు రేట్ గిట్టుబాటు కాకపోతే నువ్వు ఇయ్యకు, ఇబ్బంది ఏం లేదు.
కానీ తీర్మానం.
అట్లా నేను మొన్న కూడా ఒక ఇద్దరు రైతులు ఇయ్యకపోతే 2 రోజులు దాన్ని ఉంచి దాన్ని 11,500కు అమ్మిపించిన. ఇప్పుడు ఈ రోజు మనకు రైతుల పట్ల